Bigg Boss season eight లో ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ కిందులో భాగంగా ఎవరి కంటెస్టెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లోపలికి వచ్చి వాళ్ళు చేసే తప్పొప్పుల మీద మాట్లాడుతూ ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని చెప్తున్నారు. ఈ కిందులో భాగంగా యష్మి వాళ్ళ నాన్నగారు నిన్న లైవ్ లోనే వచ్చేసారు. ఇక యష్మి వాళ్ళ నాన్నగారు ఏమన్నారు అంటే గనక, యష్మి నువ్వు నీ ఆట కోసం వచ్చి ఎవరో ఆట కోసం రాలేదు కదా, అంతేకాకుండా నిఖిల్ వాళ్ళతో కొంచెం తగ్గించని డైరెక్ట్ గా లైవ్ లో చెప్పేశారు. అలాగే నిఖిల్ కూడా యష్మి వాళ్ళ నాన్నగారు ఏం మాట్లాడారంటే, నిఖిల్ నువ్వు కూడా హౌస్ లోకి ఎన్నో కష్టాలతో ఎన్నో ఆశలతో వచ్చావు, నువ్వు కొంచెం మా అమ్మాయికి దూరంగా ఉండి నీ ఆట మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నానంటూ ముఖం మీదే చెప్పేశారు నిఖిల్కి. ఇక దీంతో ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది అర్ధరాత్రి. ఇక పృథ్వీ, నబిల్, నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడుతున్న సమయంలో నిఖిల్ అంటున్నాడు, వాళ్ళ నాన్నగారు అలా మాట్లాడటం నచ్చలేదురా, ఆయన ఏకంగా ఒక మాట అన్నాడు, అది నేను తీసుకోలేకపోతున్నాను, మా అమ్మాయికి దూరంగా ఉండి నీ గేమ్ నువ్వు ఆడు అంటున్నారంటే నేనేమన్నా యష్మి గేమ్ పాడు చేశానా అని అనిపిస్తుందిరానంటూ చాలా ఫీల్ అవుతున్నాడు నిఖిల్. ఇక ఇందులో భాగంగా నబిల్ కలగ చేసుకొని, అరే అదేమీ లేదురా, ఎవరో ఏదో అనుకుంటే నువ్వేం చేస్తావు చెప్పు, నువ్వు ప్రతిసారి కూడా యష్మిని దూరం పెడుతూ వచ్చావు, ఎవరికి ఎంతవరకు హెల్ప్ చేయాలో చేసావు, కానీ అలా బయటికి పోర్ట్రేట్ అయితే మనం ఏం చేయగలం చెప్పు, అయినా మన ముగ్గురులోనే విన్నర్ ఉంటారు, అది నిఖిల్ అవ్వచ్చు, పృథ్వీ అవ్వచ్చు, లేదా నబీల్ అవ్వచ్చు, చివరి వరకు మనం అలా కంటిన్యూ చేసుకుంటూ గేమ్ ఆడదాం, ఎవరు గెలిస్తే వాళ్ళు, అయినా ప్రతిదీ కూడా నువ్వు మనసుకు తీసుకోకు అంటూ నిఖిల్కి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు పృథ్వీ, నబీల్. మరి యష్మి వాళ్ళ నాన్నగారు అలా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని పృథ్వీ కూడా అంటున్నాడు. మరి మొత్తానికి నిఖిల్ వల్ల యష్మి గేమ్ పోయిందా, యష్మి వల్ల నిఖిల్ గేమ్ పోయిందా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.